హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటి మీకు అర్థమైపోయినట్టుంది కదా, చామంతి మొక్కల్ని రీపాట్ చేసుకుందాం. పాత మొక్కల్ని మళ్ళీ కొత్తగా పూయించడం అండి. అంటే మనం ప్రతి సంవత్సరం మొక్కల్ని అస్సలు కొనాలి అని అయితే లేదు. అది ఏంటంటే అలాగా ఏ మొక్కలు చేయొచ్చు అంటే మన దేశవాళీ వెరైటీస్ అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మీరు చక్కగా మా మార్కెట్లో కొంటాం, పెద్ద పెద్ద పువ్వులతో బాగుంటుందండి హైబ్రిడ్ వెరైటీస్. ఆ సంవత్సరం పూస్తాయి, మళ్ళీ తర్వాత చనిపోతాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం కొత్తగా కొనుక్కోవాల్సిందే. కానీ ఈ దేశీయ రకాలతో మాత్రం చాలా బెనిఫిట్ అండి మనకి. పూర్వం అసలు చామంతులు అంటే అసలు ఇవే అందరి ఇళ్ళల్లో ఉండేవి, చక్కగా కుండీలతోనే గుమ్మాల దగ్గర గోడల మీద పెట్టుకునేవారు పూర్వం మా చిన్నప్పుడు అయితే. ఇప్పుడు నర్సరీస్ వచ్చిన తర్వాత చాలా హైబ్రిడ్ వెరైటీస్ వచ్చాయి. కానీ ఎన్ని హైబ్రిడ్ వెరైటీస్ వచ్చినా మన దేశవాళీ మొక్కలు, మన నాటు చామంతులు నాటు చామంతులే. అయితే నేనైతే మాత్రం ప్రతి సంవత్సరం ఈ విధంగా నేను వీటిని సేవ్ చేసుకుంటాను. అంటే మనకి ఇంచుమించు నవంబర్ నుంచి మనకి మళ్ళీ ఫిబ్రవరి మార్చి వరకు మనకు చామంతులు పూస్తూ ఉంటాయి. అయిపోయిన తర్వాత మొక్క బాగా పాడైపోతుంది. ఆ టైంలో ఏం చేస్తానంటే చక్కగా అవన్నీ నీట్గా కట్ చేసేసి ఇలా చిన్న చిన్న డబ్బాల్లో పెట్టేస్తాను నేను. పెట్టేసి మార్చి నుంచి ఇంక మనకు పూర్తిగా ఫుల్గా ఎండలు వచ్చేస్తుంది కదా, ఆ ఎండలు వచ్చినప్పుడు ఏం చేస్తాను, కొంచెం నీడ పెద్ద చెట్లు దగ్గర తర్వాత కొంచెం నీడ ఉండే ప్లేస్ సెలెక్ట్ చేసుకొని నేను పెట్టేస్తుంటాను అనమాట. పెట్టేసినప్పుడు ఇలాగే నిదానంగా గ్రో అయ్యి పూత అయితే రాదుగా, చక్కగా బ్రతికి కొంచెం కొమ్మలు మాత్రం కొంచెం పెరిగి ఈ విధంగా చిగురులు వేసుకుని ఈ విధంగా ఉంటాయి. వీటిని ఇలా వదిలేసామనుకోండి, వదిలేస్తే అస్సలు అవి మరి పూత రాదండి. ఎందుకంటే సంవత్సరం క్రితం చేసిన సాయిల్ మిక్స్ తర్వాత అలాగా అవి పిలకలు పోసి గిడసబారిపోయినట్టుగా ఉండిపోతాయి, మోటుగా అయిపోతుంటాయి. అట్లా అలా వదిలేస్తే అసలు పువ్వులు ఏదో కొంచెం వంకర వంకర టెంకర పువ్వులు వస్తాయి తప్ప నీట్గా పెద్ద పెద్దవి రావాలి అంటే మాత్రం చామంతుల్ని మళ్ళీ మనం రీపోర్ట్ చేయాల్సిందే. ఆ సీజన్ ఇప్పుడు వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ పుల్లలు దోపినా కూడా చక్కగా బతికేస్తుంది. కొమ్మలు రెమ్మలు ఏది పెట్టినా కూడా చామంతి మంచిగా బతికేస్తుంది. అయితే నేను ఏం చేస్తానంటే ఈరోజు చక్కగా నేను చామంతి మొక్కలన్నీ మొత్తం పూర్తిగా వంపేసాను. చూస్తున్నారు కదా మీరు, అలా అబ్జర్వ్ చేయండి. పూర్తిగా తీసేసి ఈ విధంగా విడదీసేస్తానండి నేను మొక్కలన్నీ ఫస్ట్. ఇలా విడదీసి ఇప్పుడు నాలుగైదు మొక్కలు పుట్టేసాయి లాస్ట్ ఇయర్ పెట్టినవి. అవి ఇలా ఉండడం వల్ల పూత రాదు. ఇప్పుడు ఇలా ఒక్క మొక్కను విడదీస్తే నాలుగు కుండీలు పెట్టుకోవచ్చు. మట్టి కూడా చూసారు ఎలా ఉందో, చక్కగా చాలా బాగుంది. ఇలా గుల్లగా లూజుగా ఉండాలి మట్టి ఎప్పుడు కూడా. ఏ మొక్క డెవలప్ అవ్వాలన్నా కూడా బిగుసుకోకూడదు. ఇన్ని రోజుల తర్వాత కూడా తీసినా కూడా ఇది బిగుసుకోలేదు. మార్చిలోని పెట్టింది, ఇప్పుడు మళ్ళీ నేను ఆగస్టులో తీస్తున్నాను అనమాట. చక్కగా ఈ విధంగా విడ విడివిడిగా తీసేసి నా నాటు చామంతుల్ని చక్కగా మళ్ళీ మనం నాటుకుంటే మంచిగా పూలు వస్తాయండి.
మనకి శ్రావణ మాసంలో ఇప్పుడు కొంచెం చల్లబడింది వాతావరణం కాబట్టి ఈ టైంలోనే చెయ్యాలి. సమ్మర్లో చేసిన చచ్చిపోతాయండి, ఇలా మనం విడదీసేస్తే చచ్చిపోతాయి. చూసారు కదా ఇవన్నీ కూడా ఎంత మంచిగా జర్మినేషన్ అయిపోయి రెడీ రెడీగా ఉన్నాయో. ఇలాంటి వాటిని మనం చక్కగా ఒక్కొక్కటిగా విడదీసి కుండీల్లో పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇలా విడదీసేసి మామూలుగా పెట్టేయకూడదండి, వీటికి కూడా మంచి సాయిల్ మిక్స్ చేసుకోవాలి. ఏంటా సాయిల్ మిక్స్ అంటారా? మనం అన్ని అన్ని యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. అంటే మన కూరగాయలకి ఆకుకూరలకి చేసుకుంటామే సేమ్ చక్కగా మట్టి, పశువుల ఎరువు, కోకోపీట్ మీకు వేస్తే వెయ్యండి, లేకపోతే నాకైతే కోకోపీట్ నేను వాడడం లేదు. ఎందుకంటే నా సాయిల్ అంతా చాలా గుల్లగా ఉంటుంది, ఇంకా కోకోపీట్ వేస్తే ఎక్కువ గుల్లదనం అయిపోతుంది కదా. అందుకు కొంచెం మీ మట్టి కానీ గట్టిగా ఉంటే కొంచెం కోకోపీట్ వేసుకోండి, కొంచెం ఇసుక కూడా వేసుకోండి. నాది పాత సాయిల్, ఐదేళ్ళ నుంచి ఒకటే సాయిల్ వాడుతున్నాను కాబట్టి హ్యాపీగా నాకైతే మంచిగా ఆర్గానిక్గా ఉంటుంది సాయిల్ అంతా కూడాను. అందుకే నేను కలిపి ఉంచేసుకున్నాను. పశువుల ఎరువు, వేపపిండి, పాత మట్టి చక్కగా ఎండబెట్టేసి ఈ విధంగా కలిపి ఉంచుకున్నాను. వీటిలో కుండీలకి ఇదిగో మనం చూసారు కదా ఈ కుండీలు చక్కగా ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. చామంతుల కోసం ఈ సైజు తెచ్చుకున్నానండి, ఎనిమిదో నెంబర్ కుండీలు ఇవి. మంచిగా సాయిల్ మిక్స్ చేసి ఉంచేసుకున్నాను. ఎందుకంటే విడదీసిన తర్వాత సాయిల్ మిక్స్లు అవి చేస్తే లేట్ అయిపోద్దండి మొక్కకి, మళ్ళీ మొక్క డిస్టర్బ్ పాపం స్ట్రెయిన్ అయిపోద్ది. అందుకని సాయిల్ మిక్స్ రెడీ చేసుకొని కుండీలు రెడీ చేసుకున్న తర్వాతే వీటిని పాత కుండీలు నుంచి తీసుకొచ్చి విడదీసానండి. విడదీసి ఈ విధంగా పెడుతున్నాను. ఈ కుండీలో చక్కగా రెండేసి మొక్కలు పెట్టొచ్చండి. చామంతులకి మరీ ఎక్కువ ప్లేస్ అక్కర్లేదండి, మీరు చిన్న గ్లాసులో పెట్టినా కూడా మంచిగా పువ్వులు పూసేస్తుంది. అయితే అందుకని చిన్న కుండీలో నేను ఏం చేస్తున్నానంటే రెండేసి మూడేసి మొక్కలు పెడుతున్నాను, చక్కగా సరిపోతుంది. చామంతి ఎక్కువ రూట్ వ్యవస్థ మరీ పెద్దది వచ్చేయడం కానీ పెద్ద పెద్ద టబ్బులు ఉండాలనేది ఏం లేదు. అంటే పెద్ద టబ్బుల్లో బాగా వస్తుంది, ఇంకా మంచిగా అవి పక్క నుంచి పిలకలు వచ్చేసి మంచిగా పెరుగుద్ది. ఎందుకంటే దీనికి బాగా గ్రోత్ ఎక్కువ అనమాట. చామంతి పక్క నుంచి మంచిగా పుట్టేస్తుంది, చిన్న చిన్న పిలకలు పుట్టేసి డెవలప్ అయిపోతుంది. మనం పెద్ద ప్లేస్ ఇస్తే పెద్దదే అవుతుంది, చిన్న ప్లేస్ అని చిన్న ప్లేస్లో పూస్తాయి. నాకు ఏంటంటే మరి కూరగాయలకి ఎక్కువ ప్రిఫరెన్స్ కాబట్టి నాకు పెద్దవన్నీ కూడా కూరగాయలకే వాడతాను. ఈ సైజు కుండీలు మాత్రమే నేను ఇలాగ చామంతులకు వాడుకుంటున్నాను. కాబట్టి మీ మనం ఏంటంటే చామంతులకి మామూలుగా చిన్న చిన్న పెయింట్ డబ్బాలు, ఐదు లీటర్ల డబ్బాల్లో పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుందండి. చామంతుల కోసం ప్రతి ప్రత్యేకంగా మీరు టబ్బు ప్రత్యేకంగా ఈ సైజే కన్ఫామ్ అని అయితే లేదు. అలాగే నేను అన్ని వాటర్ బాటిల్స్ అన్నింటిలో కూడా పెట్టి చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. చాలా ఎందుకంటే పువ్వులే కాబట్టి అందులో సీజనల్ వెరైటీ కదండి, కంపల్సరీగా పూస్తాయి. సంవత్సరం మొత్తం పూసేవైతే పాపం వాటికి ఇబ్బంది, బలం సరిపోద్దో లేదని ఆలోచించాలి. కానీ సీజనల్ ఓన్లీ సీజన్లో నా త్రీ ఫోర్ మంత్సే కదా మనకి పువ్వులు వచ్చేది, తర్వాత మళ్ళీ మామూలుగా మొక్కే మిగులుతుంది మనకి. కాబట్టి ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు నాటు చామంతులు దొరికితే మాత్రం అస్సలు మీరు ఎప్పుడు మిస్ కాకండి. మీ పూత అయిపోయిన వెంటనే వాటిని సేవ్ చేసుకోండి, చిన్న చిన్న కుండీలో పెట్టు నీళ్ళలో పడేయండి. నెక్స్ట్ ఇయర్ మంచిగా క్రాప్ మీకు మరి రెడీ అయిపోతాయి. ఈ హైబ్రిడ్ వెరైటీస్ అన్నీ కూడా అప్పటికప్పుడు సరదా పడిపడి ఒట్టి పువ్వులే ఉంటాయి, ఆకులే ఉండవు, దానికి అంత ఎక్కువగా పోస్తుంది. మరి ఏం చేస్తారు నర్సరీ వాళ్ళు తెలియదు, కానీ మంచిగా ఎక్కువ పువ్వులతో ఉంటుంది. ఆ మూడు రోజులు ఆ నెల రోజులు మనకు కనువిందు చేస్తే తర్వాత చనిపోతాయి. సంవత్సరం చాలా కాస్ట్లు కూడా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. అందుకు నేనేం చేస్తున్నానంటే ఇంకా ప్రతి సంవత్సరం అంత కాస్ట్ పెట్టలేం కదా, అందుకే ఈ విధంగా నేను చామంతులను అయితే కూడా నేను షేర్ చేసుకుంటాం కూడానండి. ఫ్రెండ్స్ కూడా కలర్స్ మన గ్రూప్ మీటింగ్స్లో అక్కడ కూడా కలర్స్ అన్నీ కూడా షేర్ చేసుకోవడం వల్ల మరి ఒకటే రకం ఉండాలని అయితే లేదు, అన్ని రకాలు కలుస్తుంటాయి. నేను నా దగ్గర ఉన్న కలర్స్ ఫ్రెండ్స్కి ఇస్తాను, వాళ్ళ దగ్గర నేను తీసుకుంటాను. మనం గార్డెన్ గ్రూప్స్ వలన ఇది ఒక లాభం, బెనిఫిట్ అండి. మనం ఏంటంటే ఎవరెవరు ఎవరి గార్డెన్లు ఉన్నాయో అని పట్టు తిరగలేం కదా, చక్కగా మన మీటింగ్స్లో మనం చక్కగా కలవడం అంతా అవుతుంది. అది పాత ఇదిగో డబ్బాల్లో వేసాను కదా, ఇప్పుడు ఈ మట్టి ఏం చేస్తారండి అనుకోవచ్చు మీరు. ఈ మట్టిని కూడా మళ్ళీ మనం చక్కగా దీన్ని సాయిల్ మిక్స్ చేసుకోవచ్చు అండి. పాత మట్టిని, పాత చామంతులు ఇప్పుడు తీసేసాము, ఆ కుండీల్లో కొంచెం మట్టి ఉంది కదా, ఇలాగ వంపాను, చక్కగా ఎండపెట్టాను. ఎండపెట్టేసి దీనిలో మళ్ళీ చక్కగా నేనైతే మాత్రం పశువుల గత్తం, మళ్ళీ కొంచెం వేపపిండి, వేపాకులు కూడా వేసానండి. ఈసారి మాత్రం కొంచెం గోమూత్రం చిలకరించి సాయిల్ మిక్స్ చేసుకున్నాను. ఇసుక రేషియో అయితే మొత్తం మట్టి కొంచెం ఇసుక ఇసుక పర్సంటేజ్ ఇందులో ఉందని అందుకని ఇసుక వేయలేదు. మీకు కొంచెం జిగురుగా అనిపిస్తే మాత్రం ఇసుక వేయండి, కొంచెం గట్టిగా అనిపిస్తే కోకోపీట్ వేయండి. లేదు మీరు మన ఛానల్ నుంచి చేస్తున్నాం, మా మట్టి మొత్తం ఒక ఆర్గానిక్గా మారిపోయి లూజ్ లూజ్గా అయిపోద్ది, అలాంటప్పుడు ఇంకేం అక్కర్లేదు, పశువులు ఎరువు కలుపుకుంటూ చేసేసుకుంటే సరిపోతుంది. అందులో ఈ పువ్వులు ఒకటే కాబట్టి మనం ఎక్కువ మరీ ఎక్కువ మాన్యూర్స్ అయితే ఎక్కువ ఇచ్చేయక్కర్లేదండి. కూరగాయలకైతే బలం కావాలి, మనం రోజు కోస్తుంటాము, బలం కావాలి కాబట్టి. కానీ వీటికి అంత మరీ ఎక్కువ విపరీతంగా బలం ఇవ్వాలని లేదు. సాయిల్ మిక్స్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఉండాలండి, twenty twenty five percent cocoa the sorry ఎరు పశువుల ఎరువు, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేపిండి ప్లస్ ఇసుక కలిపి ఈ విధంగా మనం చిన్న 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 వాటికి కూడా చక్కగా ఈ విధంగా మనం సాయిల్ మిక్స్ మంచిగా చేస్తే చిన్న దాంట్లో పెట్టినా కూడా మొక్క మంచిగా వస్తుందండి. ఆ చిన్న డబ్బాలు ఏమొస్తుంది, చిన్న మొక్క పడద్దాం కదంటే రాదు. మనం ఎంత శ్రద్ధ ప్రేమగా వాటికి చేస్తే అంతే వస్తాయి పువ్వులు. అయితే మాత్రం ఇదిగోండి ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ సేవ్ చేసిన చామంతుల తాలూకు డబ్బాలు వంపేశాను కదా, ఆ డబ్బాలు ఇవి. వీటిలో కూడా మళ్ళీ ఇప్పుడు చామంతులు పెడతారండి. సేమ్ సాయిల్లో పెట్టకూడదు ఎప్పుడు కూడాను. సేమ్ సాయిల్లో పెడితే అటు బలం సరిపోదు. ఆ సాయిల్ వంపేసి ఎండపెట్టి మళ్ళీ మాన్యూర్స్ కలిపి ఈ విధంగా మళ్ళీ అడుగును కొంచెం కొబ్బరి చిప్పలు పెట్టి మట్టి మట్టి వెళ్ళిపోయి అవి హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. రేపు వర్షాలకి మొత్తం పాడైపోతాయి మొక్కలు. కంపల్సరీగా కింద రాళ్ళు పిక్కలు కొబ్బరి చిప్పలు పెట్టాలని టైల్స్ మొక్కలు పెట్టాను లాస్ట్ ఇయర్ నేను. అది మొత్తం సమాంతరంగా ఉంటుంది కదా టైల్స్ అనేవి, నీరు పాస్ అవ్వక కిందకెళ్ళక బ్లాక్ అయిపోయినాయి. అందుకే టైల్స్ మాత్రం ఎప్పుడు పెట్టకండి, టైల్స్ మొక్కలు ఎప్పుడు పెట్టకండి. కుండ పెంకులు కానీ కొబ్బరి చిప్పలు కానీ రాళ్ళు కానీ పెట్టి చిన్న చిన్న రాయి పిక్కలు కానీ పెట్టండి. రాయి పిక్కలు కూడా ఒక షేప్ ఉండవు. తర్వాత కొబ్బరి చిప్పలు మనం కొట్టినప్పుడు కూడా ఒక షేప్లో రాదు కాబట్టి అటు కొంచెం గాలి ఆడి కింద నుంచి నీరు వెళ్ళడానికి మంచిగా చాలా చాలా బాగుంటుంది. అందుకే ఇదిగో మిగిలిన చామంతి మొక్కలన్నీ మొక్కలన్నీ కూడా నేను ఈ విధంగా మళ్ళీ సేమ్ వంపిన కుండీల్లోనే మళ్ళీ పెడుతున్నాను. మళ్ళీ కుండీ అయితే పాతదే కానీ సాయిల్ కొత్తది కదండి, వాటికి మళ్ళీ చక్కగా మళ్ళీ పుంజుకుంటాయి, ఏం పర్వాలేదు.
చిన్న చిన్న మొక్కలు మా మన చామంతి మొక్కలు కూడా అక్కడక్కడ మనం కృష్ణయ్య దగ్గర, ఇలాగ బుద్ధుడి దగ్గర, మన గార్డెన్స్లో అక్కడక్కడ మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అందుకు చిన్న చిన్నవి కూడా చక్కగా మనం పెట్టుకుందాం, పెద్దవన్నీ ఎదురుగా అందంగా పెట్టుకున్నాం, చామంతివి అక్కడక్కడ పెడదాం. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు మనం రీపోర్ట్ చేసాము, మంచిగా సాయిల్ మిక్స్ చేసుకున్నాము, రీపోర్ట్ చేసాము. అయితే ఇప్పుడు వీటిని ఏం చేయాలి అనేసి అంటే నీళ్ళలో పెట్టాలండి. అప్పుడే మనం నచ్చిన దగ్గర డెకరేషన్ పెట్టేస్తే ఎండకి స్టెయిన్ అయిపోయి మొక్కలు పాడైపోతే కొన్ని చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. చూసారా, పాత మొక్కలన్నీ కూడా ఈ విధంగా నేను రీపోర్ట్ చేసుకుని నీళ్ళలో పెట్టానండి. ఇక్కడ నేను పందిరి కింద పెట్టాను, అక్కడ పైన చిక్కుడు పాదు ఉంది, కింద ఇక్కడ పెట్టాను. కింద ఇక్కడ పెట్టేసి చక్కగా దీనికి వాటరింగ్ చేసేసామనుకోండి, మనకు వారం రోజుల్లో చక్కగా నిలదొక్కుంటుంది మొక్క, మంచిగా వచ్చేస్తే. హెల్మెట్లో మొక్క చూసారా ఎంత బాగుందో. వచ్చిన వాళ్ళందరూ దీన్ని కంపల్సరీగా చూసి ఫోటోలు తీసుకుని వెళ్తారండి. మా పాత హెల్మెట్ నేను ఈ మొక్క పెట్టాను, టెటిల్ వైన్ మంచిగా పెరిగి చాలా ఎక్కువ పెరిగిపోయి హెల్మెట్ కనిపించలేదండి. వచ్చేది వర్షాకాలం అని తీసేసాను అనమాట. అలాగే ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ పెట్టానండి, బీస్కి అట్రాక్ట్ చేయడానికి. ఇలా ఎల్లో ఫ్లవర్స్ గడ్డుగులు మాత్రం అక్కడక్కడ పెడుతూ ఉండండి, బీస్ మంచిగా వచ్చి మనకు పాలినేషన్ అవుతుంది. బీర, అనబ, పొట్ల ఇవన్నీ కూడా మంచిగా పాలినేషన్ అవుతుంది. ఎల్లో కలర్ మాత్రం ఎక్కువగా పెడుతూ ఉండండి గార్డెన్లో. అలాగే ఇక్కడ చిక్కుడు చూడండి, రెడ్ చిక్కుడు ఎంత బాగా వచ్చిందో. రెడ్ చిక్కుడు చాలా బాగుంది కదా, అసలు చూస్తే అదొక రకమైన ఆనందం అండి బాబాయ్. నాకు ఒకేసారి నాలుగు వచ్చేసరికి ఎంత పొడవు ఎక్కువ వచ్చేసరికి చాలా పెద్ద సైజు బాగా వచ్చాయన్నమాట. ఇవి రెడ్ లాంగ్ బీన్స్ అంటారు. ఒక మొక్క వచ్చింది ఇది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా స్టార్ట్ అవుతున్నాయి. అవి ఒక్కొక్క స్టార్ట్ అవుతుంటే మళ్ళీ ఆనందాలు రెట్టింపు అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు రెడ్ లాంగ్ బీన్స్ వచ్చినాయి, ఇదొక ఆనందం. అలాగే ఇంకా పక్కన కూల్ డ్రింక్ బాటిల్ అన్నింటిలో కూడా పుదీనా పెట్టేశాను. ఇప్పుడు చామంతులు పెట్టేసుకున్నాం. సీజన్ కదా, అలా ఒక్కొక్క పని చేసుకుని మొన్నంతా విత్తనాలు పెట్టుకున్నాం. ఇదండి వీడియో, ఈరోజు వీడియో. ఇలా పెట్టిన తర్వాత కంపల్సరీగా ఇలా వాటరింగ్ అయితే చేయాలి. వాటరింగ్ చేసి నీళ్ళలో ఉంచితే వారం రోజులు మంచిగా కోలుకుంటే మంచి మనం ఎక్కడికంటే డెకరేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. షేర్ చేసి మొదటగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం నేను బాయ్ చెప్పేశాను కదా అని మీరు వీడియో క్లోజ్ చేయొద్దు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేదైనా మొక్క గురించి డౌట్ ఉన్నా కూడా, ఈ మొక్క గురించి అనే కాదు, ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయొచ్చు. నేను మీకు చక్కగా ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన వరకు నేను చెప్పడానికి చూస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్. రేపటి వీడియోలో కలుద్దాం మళ్ళీ.